Hi friends, welcome back to our channel. So friends, so Instagram అకౌంట్ని పర్మనెంట్గా డిలీట్ చేయడం ఎలా, సో కంప్లీట్ విషయం మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో పర్మనెంట్ డిలీట్ అన్నమాట. సో మళ్ళీ మీరు లాగిన్ చేసుకోవాలన్నా, సో ఇన్స్టాగ్రామ్లో మళ్ళీ మీ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కంబ్యాక్ చేసుకోవాలన్నా రాదన్నమాట. సో పర్మనెంట్గా ఏ విధంగా డిలీట్ చేయాలి, దానికి సంబంధించిన సెట్టింగ్స్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నుంచి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So friends, అందుకోసం మీరు మీ యొక్క మొబైల్ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మీ యొక్క లోగో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ లాస్ట్లో దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు పైన త్రీ లైన్స్ పైన ట్యాప్ చేయండి, రైట్ సైడ్లో పైన. సో త్రీ లైన్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఒక అకౌంట్ సెంటర్ అని ఒక సో సెట్టింగ్ అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి అకౌంట్ సెంటర్ అనమాట. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు పర్సనల్ డీటెయిల్స్ అనే ఇంకొక సెట్టింగ్ ఉంటుందన్నమాట. చూడండి, ఈ పర్సనల్ డీటెయిల్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కంప్లీట్గా so account ownership and control అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డీయాక్టివేషన్ ఆన్ డిలీటేషన్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో ఇక్కడ చూసుకోవచ్చు డీయాక్టివేషన్ are డిలీటేషన్ ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది కదా. వన్స్ దానిపైన ఇక్కడ మీ యొక్క లోగో కనిపిస్తూ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు deactivation or deletion your Instagram account అని చూపిస్తుంది. డీయాక్టివేట్ అకౌంట్ అంటే deactivating your account is temporary and it means that your profile will be hidden on Instagram until you reactivate in through account center. అంటే మీ యొక్క అకౌంట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది ఎవరికి కనిపించకుండా హైడ్ అయితే అయిపోవడం జరుగుతుందన్నమాట. మళ్ళీ మీరు రీయాక్టివేట్ చేసేంత వరకు ఇలాగే ఉంటుందంటూ కూడా దీని యొక్క మీనింగ్ అనమాట. సో డీయాక్టివేట్ అకౌంట్ సంబంధించి సో మీరు పర్మనెంట్గా డిలీట్ చేయాలి అనుకుంటే ఇక్కడ డిలీట్ అకౌంట్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ పర్మనెంట్గా మీ ఫొటోస్ వీడియోస్ ఏమీ కనిపించకుండా పర్మనెంట్గా అకౌంట్ అయితే డిలీట్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే డిలీట్ అకౌంట్ పైన ట్యాప్ చేయండి. దీనిపైన ఇంకా ట్యాప్ చేసిన తర్వాత సో కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే మనకు కంటిన్యూ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ కంటిన్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ డిలీటింగ్ your Instagram account అని చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ లాస్ట్కు స్క్రోల్ డౌన్ చేయండి. లాస్ట్కి మనకు ఇక్కడ సంథింగ్ ఎల్స్ అనే ఆప్షన్ పైన టిక్ మార్క్ చేసి ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ మీకు సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ అనేది మీరు ఇక్కడ నుంచి ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో నేను పాస్వర్డ్ ఎంటర్ చేసి కంటిన్యూ పైన ట్యాప్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, మీరు అక్కడ మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసి కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది చూడండి, కన్ఫర్మ్ పర్మనెంట్ అకౌంట్ డిలీటేషన్ అని వస్తుంది అనమాట. ఇక్కడ మెసేజ్ చూసుకోవచ్చు మీరు కంప్లీట్గా. ఇక్కడ మెసేజ్ చూసుకుంటే if you continue with account deletion your profile and account details will be deleted on sixteenth May two thousand twenty five. If you want to visible on Instagram between now and then you can cancel the permanent deletion process any time before the process start. So చూసుకోవచ్చు మనకు కంప్లీట్గా. సో సిక్స్టీన్త్ కాబట్టి, సో వచ్చే నెల ఈ మే సిక్స్టీన్త్ కాబట్టి, సో కంప్లీట్గా మనకు మే సిక్స్టీన్త్ వరకు, అంటే ఇది ఏప్రిల్ సిక్స్టీన్త్ కాబట్టి మే సిక్స్టీన్త్ వరకు వన్ మంత్ లోపు మీ యొక్క అకౌంట్ పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది అంటూ కూడా ఇక్కడ మనకైతే మెసేజ్ చూసుకోవచ్చు అనమాట. మళ్ళీ మీరు సో ఈ వన్ మంత్ లోపు లాగిన్ చేయకపోతే సో ఈ నెక్స్ట్ మంత్ మే సిక్స్టీన్త్ వరకు కంప్లీట్గా మీ యొక్క అకౌంట్ అనేది డిలీట్ అయిపోతుంది. సో ఈ విధంగా మనకైతే ఇక్కడ ఈ విధంగా మెసేజ్ అయితే చూపెట్టడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీ యొక్క అకౌంట్ని కంప్లీట్ మీరు డిలీట్ చేయాలనుకుంటే ఇక్కడ డిలీట్ అకౌంట్ పైన ట్యాప్ చేసేయండి. సో ఈ ఏప్రిల్ సిక్స్టీన్ నుంచి మే సిక్స్టీన్త్ లోపు కంప్లీట్గా మీ యొక్క అకౌంట్ అనేది డిలీట్ అయిపోవడం జరుగుతుందన్నమాట. మళ్ళీ మీరు ఈ మధ్య లాగిన్ అనేది చేయొద్దు అనమాట. చేస్తే మళ్ళీ మీ అకౌంట్ అనేది మళ్ళీ మీకు రీబ్యాక్ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ పర్మనెంట్గా డిలీట్ చేసుకోవాలనుకుంటే సో ఈ విధంగా ఇక్కడ డిలీట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి అకౌంట్ అనేది పర్మనెంట్గా డిలీట్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thanks for watching this video. జై హింద్.